indiramma ఇళ్ల బిల్లులకు సాంకేతిక సమస్య. నేటి నుంచి లబ్ధిదారులకు ఆధార్ ద్వారా చెల్లింపేందుకు నిర్ణయం. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు క్షేత్రస్థాయిలో బిల్లుల చెల్లింపులో ఎదురవుతున్న ఇబ్బందులపై హౌసింగ్ శాఖ దృష్టి సారించింది. ఆన్లైన్లో వివరాలు నమోదు చేయడంలో సమస్యలు వస్తూ ఉండటంతో పలువురు లబ్ధిదారులు ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. రాష్ట్రంలో గ్రేటర్ హైదరాబాద్ మినహాయించి 32 జిల్లాల పరిధిలో 3.68 లక్షల ఇళ్లను ప్రభుత్వం మంజూరు చేసింది. ఇందులో 3.09 లక్షల ఇళ్లకు అనుమతులు ఇచ్చింది. ఇప్పటి వరకు 1.85 లక్షల ఇళ్లు గ్రౌండింగ్ కాగా 72,000 ఇళ్లు పురోగతిలో ఉన్నాయి. ప్రతి సోమవారం లబ్ధిదారులకు బిల్లులు మంజూరు చేస్తున్నామని చెబుతున్న క్షేత్రస్థాయిలో సాంకేతిక సమస్యలు అయితే తలెత్తుతూ ఉన్నాయి. ఇప్పటి వరకు 9,000 మందికి 590 కోట్లు చెల్లించారు. మరో 2,000 మందికి చెల్లించాల్సి ఉంది. గ్రామాల్లో బ్యాంకు ఖాతాలను ఆధార్తో లింక్ చేసుకొని వారు చాలామంది ఉన్నారు. బిల్లుల చెల్లింపుకు ఇదే ప్రధాన అడ్డంకిగా మారింది. ఈ క్రమంలో ప్రభుత్వం కొత్తగా ఆధార్ నంబర్ ద్వారా బిల్లులు ఇవ్వాలని నిర్ణయించడంతో హౌసింగ్ శాఖ లబ్ధిదారులు అందించిన ఖాతా నెంబర్కు ఆధార్ లింక్ ఉందో లేదో బ్యాంకులకైతే వెళ్ళి చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. కొందరు లబ్ధిదారులు ఆన్లైన్లో ఖాతా నెంబరు, IFSC code కూడా తప్పుగా నమోదు చేసినట్లు తమ పరిశీలనలో తేలిందని చెప్పారు. అందుకే ఆధార్ నెంబర్ ద్వారా బిల్లులు ఇవ్వాలని చెప్పేసి నిర్ణయించినట్లు అధికార వర్గాలు అయితే పేర్కొంటున్నాయి. అయితే ఈ రోజు నుంచి ఈ విధానం అయితే అమల్లోకి అయితే రాబోతున్నట్టుగా తెలుస్తుంది. సో ఆధార్ ఆధారంగా ఇల్లు అంటే ఇందిరమ్మ ఇల్లు కట్టుకునే వారికి డబ్బులు అయితే ఇస్తూ ఉన్నారన్నమాట ఈ రోజు నుంచి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.